నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తున్నట్లుగానే ఈరోజు కూడా మేమైతే మా ఇంట్లో ఉషోదయ కాలంన చేసుకున్నటువంటి పూజని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దోస్తులు, మన ఛానల్లో ప్రతిరోజు కూడా కార్తీక పురాణం ఉంటుంది. అందరికీ కార్తీక విదియ శుభాకాంక్షలండి. మరొకసారి ఆల్రెడీ నేను పొద్దున కార్తీక పురాణం 2వ అధ్యాయం చెప్పేటప్పుడే చెప్పాను. ఇది ఈరోజు నేను నా డే ఇలా ముగిసింది అని చెప్పడం కోసం. అండ్ ఇవి డివోషనల్ కదా, చూసినా విన్నా చాలా పుణ్యం. అండ్ ఎందుకో నాకు షేర్ చేయాలనిపించిందండి. రోజు 2 వీడియోలు పెట్టాలంటే అసలు నాకు నెట్ సరిపోవట్లేదు. కానీ ఎందుకో నా ప్రతి మాట మీతోనే పంచుకోవాలనేటువంటి నా ఆకాంక్ష. ఆ స్వామివారు నాతో ఏం సంకల్పించారో ఏంటో నాకైతే తెలియడం లేదు. కానీ నేను అనుకోకుండానే యూట్యూబ్లోకి వచ్చేసాను. స్వామివారు నా వల్ల ఏమవుతుందో అది షేర్ చేయాలని నేను ప్లానింగ్తోని రాలేదండి యూట్యూబ్కి. నేను అసలు ఆ స్వామివారు నిజంగా కార్తీక మాస వ్రతం చేసి లాస్ట్ రోజు నేనైతే భద్రాచలం వెళ్ళి గోదావరి స్నానం చేసి ఆ వీడియో నాకు చాలా నచ్చిందనమాట. అది సేవ్ చేసుకోవడం కోసమే నేను యూట్యూబ్లో పెడితే తెల్లారేసరికి 3500 వ్యూస్ ఉన్నాయండి. నాకు ఎందుకో నేను ఏదో ఉత్తికి ఇట్లా పెడితే ఎలా పోయింది అని నాకు అది ఆ స్వామివారే నన్ను అంతే.
సంకల్పించారు.
ఇంకా నా యొక్క జీవితాన్ని నేను ప్రజలకి ఒక స్ఫూర్తిదాయకంగా, అంటే చూసేవాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ కొంతమంది ఏంటమ్మా స్ఫూర్తి అని అనుకోవచ్చు, కొంతమంది నిజంగా మీరు యూట్యూబ్లోకి రావాల్సినటువంటి వాళ్ళు అనుకోవచ్చు. రకరకాల మనుషులు ఉంటారు, అది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. కానీ నేను అనుకుంటున్నాను నా గురించి, స్వామివారు నేను నా జీవితంలో నా జీవితం నాకు నేర్పించినటువంటి పాఠం జనాలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అని నేను చాలా చక్కగా ఆలోచిస్తానేమో, అందుకే నా ప్రతి ఆలోచన జనాల ముందు పెట్టాలని స్వామివారు సంకల్పించారేమో అనుకొని నేను ఇంకా బాగా ఇంట్రెస్ట్ పెట్టి నేను యూట్యూబర్ అయిపోయాను. స్వామివారి సంకల్పం అండి ఇదైతే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ వీడియో చూసి అవునా నిజంగా ఈ ఛానల్ డివోషనలా అని మీరు చాలా షార్ట్స్ వీడియోస్ చూసినట్లయితే కొంతమందికి కోపం రావచ్చు, కొంతమందికి ఇది కామన్ అనిపించవచ్చు, కొంతమందికి వాళ్ళ వాళ్ళ ఆలోచనలు నేను చెప్పలేనండి. కానీ కొంచెం నేను ఎవరైతే డివోషనల్ డివోటర్స్ ఉంటారో ఆ టెంపుల్లో మనకు ఛానల్ ఉంది అని చెప్పడానికి నేను కొంచెం సంకోచిస్తాను. ఎందుకంటే మనం what about us అనేటువంటిది మనకు మాత్రమే తెలుసు, ఎదుటి వాళ్ళకి తెలియదు. కొన్ని రోజులు ట్రావెల్ చేసినాక మాత్రమే మనం ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి అప్పటి వరకు వాళ్ళు మనల్ని అండర్స్టాండ్ చేసుకుంటారా మిస్అండర్స్టాండ్ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండవచ్చు.
అదంతా
కానీ భగవంతుడికి తెలుసు మనం ఏంటో. మనము నిర్భయంగా చక్కగా మన ఛానల్లో ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. స్వామివారికి తెలుసు మన మనసు ఏంటి, మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది. ఇది ఇదైతే సత్యం అండి.
భ్యో నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి అమ్మా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సక్తమేవ తితావునాబలంతో యత్ర ధీరా మనసా వాచమకర్త అత్ర సకా శగ్నయాంతి భద్రేషా లక్ష్మీర్నిహతాదివాచి. శ్రీమద్మహాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం గంధద్వారాం ద్రాదర్శ్యామి నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తమిహ గంధం సమర్పయామి. హరిద్రయం చ మయనీతం దేవి కల్యాణదాయక సౌభాగ్యోత్తనిత్యం గృహత్మ హరిలభ మంగవంశాపరం దివ్యం సర్వదా మంగళప్రదో మయనేతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందర ఆయనేతే ప్రాయణే దూరం లక్ష్మణాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే గంధం సమర్పణార్థం అక్షితాం సమర్పయామి. అత పుష్పైః పూజయామి. తలొక పుష్పం తీసుకొని చేతిలో పట్టుకోండి. స్వామినే నమో నమః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ. పాదవేశ యజ్ఞేశ్వర స్వామినే నమో నమః. ఓం భోః యజ్ఞేశ్వర స్వామి ఆవాహయామి. అంధసర్పదేవతానమావాహయామి. స్థాపయామి భోజయామి. నమస్తే సర్పేభ్యో ఏకచ ప్రజోనింద్రక్షుదితేభ్యో ఏ సర్పేభ్యో నమో నమః. అనంతవాసుకి దేవతానమావాహయామి. స్థాపయామి భోజయామి. అందరు నమస్కారం చేసుకోండమ్మా. ఓం ఆధ్యపర్వేక్షణాం కరిష్యే. ఓం అనుకూల్యత ఫల సిద్ధ్యే సావధాన సుఖాలే సర్వదేవానాం భూగోయం శ్రావయామి. సాక్షాత్ప్రత్యక్షదీపం దర్శయామి. ధూపదీపానంతరం సిద్ధ ఆచమనీయం సమర్పయామి. అత భోగే బలస కర్పర నాగవర్ధలేర్థ ముక్తాసమమెక్తం తాంబూలం దృశ్యాం దక్షిణ తాంబూలార్థ అక్షితాం సమర్పయామి. అత నీరాజనం అవధారయ అవధారయ అవధారయ. సర్వమంగళదేవి దేవతాభ్యో నమో నమః. అభీష్టసిద్ధిం మే దేహి శరణాగత. సర్వమంగళదేవి దేవతాభ్యో నమో నమః. అభీష్టసిద్ధిం మే దేహి శరణాగతవత్సలే భక్తినందం పరమారా. అమ్మ అందరూ లేచి నిల్చొని నేను చెప్పినట్టుగా నమస్కారం చేసుకోండి, ఓకేనా? వీలైతే చేసుకోండి, వీలైతే నమస్కారం చేసుకోండి, ఓకేనా? ఇలాగ పెట్టండి మధ్యది ఉంగరం వేలు మాత్రం ఇలా అనండి. అన్ని వేళ్ళు ఇలానే ఉండాలి, ఉంగరం వేలు మాత్రమే ఇలా రావాలి. వచ్చిన తర్వాత ఈ చూపుడు వేలతోని ఉంగరం వేలని ఇలా పట్టుకోండి. ఉంగరం వేలని ఇలా పట్టుకోవాలి చూపుడు వేలతో. ఈ చిటికన వేలు లోపలికి రావాలి ఇలా. దీన్ని యోని ముద్ర అంటారు. అమ్మవారికి ప్రీత్యర్థమైన ముద్ర. ఈ త్రికోణంలో నుంచి ఆ దీపాన్ని ఇలా చూసి మనస్ఫూర్తి నమస్కారం చేసుకోండి. ఓమథ నీరాజనం అవధారయ అవధారయ అవధారయ. ఓం రాధాధిరాజ రాజమార్తాండ రాజ పరమేశ్వరాజ చూడామణి పంచరాజ బహురాజ రాజరాజోత్తమ రాజ జగత సంతాన సంతోషతర హిందోళ ఈశానస్య విఠలామీశ్వరస్య భూతానాం బ్రహ్మాదివ బ్రహ్మణాదివ మహాశివో మే అసదా శివం. ఇరువైపులా ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం నమః శివాయ.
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 హర మహాదేవ.
శంభో శంకర.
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 హర మహాదేవ.
శంభో శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర. ఓం నమః శివాయ.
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 ఓం నమః.